హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. Welcome to our channel S V creations వాళ్ళు. ఈరోజు నేను మీకోసం వంకాయ నిల్వ పచ్చడి ఎలా చేసుకోవాలో చెప్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, టపా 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 వీడియోలోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్. నేను వంకాయలు అయితే అర కేజీ తీసుకున్నాను అనమాట. మాకు వంకాయ పచ్చడి కొంచెం తక్కువ తింటాము. అయితే ఏంటంటే వంకాయ పచ్చడి అన్ని పచ్చళ్ళతో పాటు ఇది కూడా ఉంటుంది కదా, వాటితో పాటుగా ఇది కొంచెం ఉంటుంది అనమాట. తగ్గ సరిపోతుంది, ఇయర్ మొత్తం ఉంటుంది, సరిపోతుంది అనమాట. బాగా ఎక్కువగా తినను, ఎప్పుడన్నా రేరుగా నేనే ఎక్కువ తింటాను. ఓకేనా ఫ్రెండ్స్? అయితే వంకాయలు తెల్ల వంకాయలు తీసుకోవాలి ఫ్రెండ్స్. బాగా ముదురు వంకాయలు తీసుకోవాలన్నమాట. ఇంకెందుకు, కటింగ్ చేసేసుకుందామా. వీటిని ముందుగా శుభ్రంగా కడిగి క్లాత్ పెట్టి తుడిచి ఆరబెట్టుకున్నానండి ఫ్రెండ్స్. దీంట్లోకైతే మేము గిద్దెలు వాడతాం కదా, ఈ గిద్దెతో గిద్దెన్నర ఉప్పు వేస్తున్నాను అనమాట. గల్లుప్పు వేస్తున్నానండి. గిన్నె శుభ్రం చేసుకున్నాను ఫ్రెండ్స్, దాంట్లో వేసేసుకుంటున్నాను అనమాట ఉప్పు. అంటే మనం ఇందులోనే కలుపుతున్నాం ఫ్రెండ్స్ పచ్చడి అనేది. అందుకే ముందుగా ఉప్పు వేసుకుందాం, ఎందుకంటే వంకాయ కట్ చేసిన తర్వాత నల్లగా అవుతుంది కదా. అట్లా కాకుండా ఉప్పు వేసేసుకుని దానిపైన మనం కట్ చేసుకున్న ముక్కలు వేసుకుందాం ఫ్రెండ్స్. దీంట్లో కొంచెం చిటికెడు పసుపు కూడా వేసుకుందాము ఫ్రెండ్స్. కత్తిపీట శుభ్రంగా కడుక్కొని ఆరబెట్టుకున్నాను ఫ్రెండ్స్. అట్లాగే వంకాయకి ఈ మూచిక అనేది తీసేసేయాలి ఫ్రెండ్స్. నేను ఎక్కువ ముక్కలు కట్ చేయను, దీన్ని ఇలా పెట్టేసి ఇలా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇదిగో బాగా ఇత్తనాలు కట్టాలన్నమాట లోపల వంకాయకి. ఓకేనా ఫ్రెండ్స్? దీన్ని ఇట్లాగా కట్ చేసి జస్ట్ నాలుగు ఇంతే ముక్కలు ఆ ఉప్పులో వేసేసుకుందాము. వంకాయ పచ్చడి కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎందుకంటే ఎక్కువ పట్టరు అందరూ, కానీ నేను పడతాను. ఒక అర కేజీనే పడతాను, ఎక్కువ పట్టను. అంటే ఎక్కువ ఎవరు తినరు అనమాట. మా ఇంట్లో చెప్పాను కదా రకరకాల పచ్చళ్ళు ఉంటాయని, ఆ రకరకాల పచ్చళ్ళలో వంకాయ పచ్చడి కూడా ఒకటనమాట. నేను ఇలా వేసేసుకోవాలండి. పచ్చడి ట్వంటీ ఫోర్ అవర్స్లో అయిపోతుంది. ఎక్కువ పొయ్యి మీద ఏం చేసే పని ఉండదు, మనం అంతా ఇట్లా కత్తిపీట మీద చేసుకోవడమే అనమాట. ముక్కలన్నీ కట్ చేసుకున్నాను అనమాట. ఒకసారి ఇట్లాగా ఎగరేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ మొత్తాన్ని కూడా ఒక సీసాలోకి షిఫ్ట్ చేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మొత్తం సీసా మొత్తం వచ్చేసింది అనమాట. ఇది రేపటికి దిగిపోయిందండి. ఫ్రెండ్స్ మార్నింగ్ కల్లా పచ్చడి చూడండి ఎంత బాగా కిందకి దిగిపోయిందో. దీంట్లో మనం చింతపండు పెట్టుకోవాలి ఫ్రెండ్స్.
ఈ మొత్తాన్ని ఇట్లా క్లీన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చింతపండును కూడాను చేసుకొని మనం ఇట్లా పెట్టేసుకోవాలన్నమాట. మొత్తం ఒక నూట యాభై గ్రాముల దాకా పెట్టాను అనమాట ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మూత పెట్టేసుకొని మళ్ళీ సాయంత్రం దాకా వెయిట్ చేద్దాం ఫ్రెండ్స్. ఈలోపు ఈ చింతపండు మొత్తం నానిపోతుంది అనమాట.
ఫ్రెండ్స్, కాసిన మెంతులు వేపుకుంటున్నాను ఫ్రెండ్స్ చట్నీలోకి. ఫ్రెండ్స్, అదే గిన్నెలో నూనె వేసుకున్నాను అనమాట. ఇక తాలింపు పెట్టుకుందాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, వంకాయ పచ్చడి తొక్కడానికి వచ్చేసానమాట. తొక్కితే సరిపోతుందండి, ఎక్కువ టైం పట్టదు. కొంచెం పచ్చడి కదా, అర కేజీనే కదా. దానికి తోడు దీనిలో వంకాయ ముక్కలు బాగా నలగాల్సిన అవసరం లేదనమాట. మనం కేవలం కేవలం చింతపండు నానపెట్టాం కదా, చింతపండు నలగొట్టుకుంటే ఈ మెంతులు ఆవాలు నూరుకుంటే సరిపోతుంది అనమాట. అందుకనే గ్రైండర్తో అంత అవసరం ఉండదు. మిక్సీలో కూడా వేసుకుంటారు, నాకు అవైలబుల్గా ఉంది కాబట్టి రోట్లో వేసుకుంటానమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, పచ్చడి అయితే ఇట్లా మ్యాగ్నేట్ అయిపోయిందనమాట. Twenty four hours twenty hours అయిపోయిందనమాట. ఇప్పుడు అంటే రాత్రి నాన్న నాన్న రాత్రి ఉప్పులో ఊర వేసా కదా, మార్నింగ్ చింతపండు నానబెట్టుకున్నాను అనమాట. ఇంకా ఈ పూట పచ్చడి తొక్కేస్తున్నానండి, ఇంకా అయిపోతుంది. పొయ్యి మీద మనం చేయాల్సిందల్లా తాలింపు పెట్టుకోవడము ప్లస్ మెంతులు వేయించుకోవడం అంతేనండి, ఇంకేం పని ఉండదు పొయ్యి మీద. పచ్చడి మొత్తం బేసన్లోకి తీసేసుకున్నాను ఫ్రెండ్స్. దాని తర్వాత మనం ఆవాలు ఇవి మనం మెంతులు నూరుకుందాం ఫ్రెండ్స్. బండ కొనుక్కు రావాలండి, బండ లేకపోవడం చాలా ఇబ్బందిగా ఉంది. ఆవాలు వేసేసుకుందాం, కొంచెం మెల్లగా దంచుకోవాలండి ఫ్రెండ్స్. ఆవాలు మెంతులు బాగా నలిగిపోయినాయి ఫ్రెండ్స్. మనం దీంట్లో చిన్నులపాయలు వేసి తొక్కుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఆవాలు చిన్నులపాయలు మెంతులు కలిపి నూరుకుంటున్నాను ఫ్రెండ్స్. ముందుగా మనం ఈ చింతపండు ఉంది చూడండి ఫ్రెండ్స్, ఈ చింతపండు తీసుకొని రోట్లో వేసుకొని దంచుకోవాలన్నమాట. అంటే మనం వంకాయ ముక్కలు ఎక్కువ నలగాల్సిన అవసరం లేదు. ఇవి పక్కన పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. అంటే అడుగున ఉప్పు ఉంది కదా, అడుగున ఉప్పు ఉందనమాట. ఉప్పు తీసుకోవడానికి వీలుగా ముందుగా తీసుకొని ఇక్కడ పెట్టేసుకుంటున్నాను. ఈ ముక్కలు ముక్కలు అయితే మొత్తం తీసుకొని సైడ్ పెట్టేసుకున్నాను అనమాట. అయితే ఈ వాటర్లో లోపల మనకి కొంచెం ఉప్పు కరగకుండా ఉంటుంది ఫ్రెండ్స్. ఆ ఉప్పు అనేది మనం తీసుకొని ఈ చింతపండులో వేసుకోవాలన్నమాట.
ఫ్రెండ్స్ మొత్తం అయితే తీసేసుకున్నాను అనమాట. ఇంకా దంపుకోవటమే. ముందు అర్జెంటుగా బండ తెచ్చుకోవాలి ఫ్రెండ్స్, మరి ఇది కిందకున్నట్టుంది. మొన్న పాపాయి ఏదో కొబ్బరి చిప్ప ఏదో కొడదామని అడ్డంగా ఇలా తిప్పి ఇలా కొట్టింది, బండ పగిలిపోయింది, రెండు ముక్కలు అయిపోయింది. ఫ్రెండ్స్ మనం దీంతో ఉప్పు తీసుకున్నాం కదా ఫ్రెండ్స్, గిద్దెన్నర, ఇది గిద్ద అంటారు. దీంతోటే గిద్దెన్నర తీసుకోవాలి. కొంచెం తగ్గించి తీసుకుంటున్నాను అనమాట. గిద్దెన్నరకి కొంచెం ఒక స్పూన్ తగ్గిస్తున్నాను అనమాట, తగ్గించి తీసుకుంటున్నాను. ఇప్పుడు వచ్చారు సార్ గారు, నేను నూరుతాను నేను నూరుతానని చెప్పాను కదా. మా ఇంట్లో పచ్చడి అంటే చాలు ఎవరో ఒకళ్ళు వచ్చేస్తారు నూరేయడానికి. సరే నాకెందుకు కష్టం, వాళ్ళు నూరుతారు, నేను చూస్తూ ఉంటాను. చెప్పాను కదండి, లాస్ట్లో వచ్చి షో ఇచ్చేస్తున్నారు చూడండి సార్ గారు. అబ్బాబ్బా అందులో ఏమాకండి, నేను ఎంతో జాగ్రత్తగా పట్టుకుంటున్నాను పచ్చడి. Okay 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 friends, sir గారి వంకాయ పచ్చడికి లైక్ ఇచ్చుకోండి.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సార్ గారు ఇప్పుడు వచ్చారు.
మేడం గారు బాగా కష్టపడిపోతున్నారు.
నేను మామూలుగా అయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
గ్రైండర్లో వేసేసేసుకుని హాయిగా చేసుకునేదాన్ని, ఇప్పుడు నూరుతున్నాను మన కోసం. ఆ మాత్రం కష్టపడిపోతే పర్వాలేదు. వంకాయ పచ్చడి ఎక్కువ నూరుతానండి, ఎందుకంటే ఒక గిద్దే కాబట్టి. నూరు నూరు నలిగిపోయింది అది శాంతం, ప్రాబ్లం లేదు. అలా నలిపి చింతపండును కారం వేసిన తర్వాత మనం ఆల్రెడీ నీళ్ళు ఉన్నాయి కదా మన దగ్గర, ఆ నీళ్ళు కూడా అందులో పంపేసుకోవాలన్నమాట. మెల్లగా నూరండి. ఈ జాడీ ఇంకా యూజ్ చేయకూడదండి, అంటే మనం మ్యాగ్నే ఇదే దీనిలో ఇచ్చేసాం కదా, కారం కలిపిన తర్వాత మళ్ళీ వేరే జాడీలో వేసుకోవాలన్నమాట. ఇంకెందుకు ఆలస్యం, సార్ అటు తిప్పుతాను కెమెరా. ఇందులో ఈ మసాలా కూడా వేస్తున్నానండి. ఇది రెండు పచ్చళ్ళలోకి నూరానమాట, ఇది సరిపోతుంది. అలా అలా కొంచెం మెత్త మెత్తగా దూదూగా కొట్టండి, ఎక్కువ కొట్టవసరం లేదు దీన్ని. ముక్కలు ముక్కలుగా ఉంటుంది అనమాట పచ్చట్లో. ఇప్పుడు పచ్చడి టేస్ట్ వచ్చేస్తుంది. టేస్ట్ అయితే అదిరిపోతుందనమాట.
అవునంటే పత్రం ఇక్కడ రెడీగా ఉన్నది.
ఎందుకు దాన్ని వేసి కొట్టేయడానికా? సరిగా నలపండి. అబ్బా నేను కష్టపడుతుంటే చూడలేరండి సార్ గారు. కానీ సంవత్సరం మొత్తం ఉండేవి కదా, కొంచెం కష్టపడితే టేస్ట్గా ఉంటాయన్నమాట. మీరు కూడా ఇలాగే చేసుకుంటారుగా మీ ఇంట్లో? నేను చేసుకోవాలనుకుంటున్నాను అట్లానే. ఇప్పుడు నేను అన్నాను అనుకో మగవాళ్ళ పని అయిపోయిద్ది. ఇంట్లో ఆడవాళ్ళు కనుక ఈ వీడియో చూశారంటే ఇంకేంలే, మీరు కూడా చెయ్యాలి అంటారేమో.
వింటున్నారా మీరు? వింటున్నారు. సరే ఫ్రెండ్స్, పచ్చడి అయితే నలిగిపోయింది, గుమగుమలాడే వాసన అయితే వచ్చేస్తుంది.
అది వేడి వేడి అన్నం ఉంటే
ఉంది వేడివేడి అన్నం లేదు, సద్దన్నంలో తింటే ఇంకా బాగుంటుంది పచ్చడి. సార్ గారి చేత తొక్కిస్తున్నానని వాళ్ళ చుట్టాలందరూ నా మీద ఎగురుతారేమో. ఆల్రెడీ పోపు పెట్టుకున్నాం కదా, చక్కగా ఏగిపోయింది పోపు అయితేను. అందులో ఈ పచ్చడి వేస్తానన్నమాట. చేయి పెట్టేస్తానులే.
తీద్దాం.
ఇది రోటి పచ్చడి కాదండి, వంకాయ నిల్వ పచ్చడి అండి. చాలా బాగుంటుందండి వంకాయ కూర, వంకాయ పచ్చడి. ఖచ్చితంగా మీ ఇంట్లో చేసుకోవాలని కోరుకుంటున్నాను కోరుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇది చాలా ఈజీగా చేసుకోవచ్చు. అయితే వంకాయ కొంచెం ముదరాలన్నమాట. అబ్బబ్బబ్బబ్బబ్బా, నోరు ఊరిపోతుంది. అందులో వేసేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, తాలింపులో అయితే పెట్టేశాను అనమాట. దీన్ని మొత్తాన్ని ఒక జాడీలోకి షిఫ్ట్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇట్లాగా అంటే మామూలుగా అయితే ఎక్కువ ఉంటే పచ్చడి మనం రుబ్బుకోవాలండి. నేను కొంచెం పచ్చడే కదా, ఎక్కువ లేదు కదా. అంటే నేను ఎక్కువ తినము ఇది, అంటే పది పచ్చళ్ళ మీద ఇది ఒక పచ్చడి. ఎక్కువ పట్టమండి పచ్చళ్ళు, క్వాంటిటీ తక్కువ రకాలు ఎక్కువ అనమాట. ఇది సరిపోతుంది మాకు, ఈ ఇయర్ మొత్తం సరిపోతుంది అనమాట. కరెక్ట్గా ఈ జాడీకి సరిపోతుందండి. ఎవ్రీ ఇయరు ఈ వంకాయ పచ్చడి ఇందుట్లోనే పడతాను అనమాట. ఈ చిన్న జాడీ, ఇంతకుముందు క్యాబేజీ పచ్చడి పచ్చడి పట్టిన జాడీ అనమాట. ఇక ఇందులో సరిపోతుంది, ఈ ఇయర్ మొత్తం ఉంటుంది అనమాట. ఇది అప్పుడప్పుడు అప్పుడప్పుడు నెలకు ఒకసారి రెండు సార్లు అట్లా వేసుకుంటాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు ఇంకోటి, మా సార్ గారు ఉన్నారంటే ఖచ్చితంగా చెయ్యాల్సిన పని అదేంటంటే, మీకు అర్థమైపోయి ఉంటుంది నేనేం చేస్తున్నాను. వాళ్ళ అమ్మగారు పెట్టే చేసే పని అనమాట ఇదంతాను. పచ్చడంతా అయిపోయిన తర్వాత అందులో వేసుకొని ఇలా తినాలన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, మీకు అర్థమైంది కదా. ఇట్లా ఎవరు తింటారో మీరు కామెంట్ చేయాలి ఖచ్చితంగాను. ఓకే ఫ్రెండ్స్, సార్ గారు అయితే ప్లేట్ పట్టుకొని రెడీగా ఉన్నారనమాట. తిని ఎలా ఉందో చెప్పండి.
సూపర్.
ఉప్పు సరిపోయిందా?
అన్ని సమల సమపాలలో ఉన్నాయి.
ఓకే. నోరైతే ఊరిపోతుంది ఫ్రెండ్స్. మీరు వచ్చి తినలేరు కదా, నేనే తినేస్తాను. చాలా బాగుంది.